భారతదేశంలో రెండు చట్టాలు ఉన్నాయి. ఒకటి అధికార రహస్యాల చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడు, సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు. అధికార రహస్యాల చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడు, సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు. ఈ అధికార రహస్యాల చట్టం అనేది బ్రిటిష్ వాళ్ళ కాలంలో, బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పరిపాలించేటప్పుడు కొన్ని అంశాలు భారతీయులు తెలియకూడదు, ఎందుకంటే వాళ్ళు భారతీయులను పీడిస్తారు కాబట్టి చేశారు. అయితే ఈరోజు కూడా మనకి అధికార రహస్యాల చట్టం అనే చట్టం ఉంది. చాలామంది సమాచార హక్కు చట్టం వచ్చిన తర్వాత అధికార రహస్యాల చట్టం ఇంకా చెల్లుబాటులో లేదు అనుకుంటారు, కానీ తప్పు. సమాచార హక్కు చట్టం, అధికార రహస్యాల చట్టం కలిసి పనిచేస్తున్నాయి. అధికార రహస్యాల చట్టం కొంతవరకు ఉంది, ఇంకా పూర్తిగా సమాచార హక్కు చట్టం వచ్చిన తర్వాత అది పూర్తిగా చెత్తబుట్టలో వేయలేదు. అధికార రహస్యాల చట్టం ఇంకా ఉంది. కొంతవరకు సమాచార హక్కు చట్టంతో ఎంతవరకు అయితే విరుద్ధంగా ఉందో అంతవరకు దాన్ని నిర్మూలించారు. పూర్తి స్థాయిలో అధికార రహస్యాల చట్టాన్ని నిర్మూ నిర్మూలించలేదు. అయితే ఇప్పుడు రఫేల్ డీల్ అంశంలో రఫేల్ రేట్ల గురించి, రఫేల్ డీల్ సంబంధించి ఇతర విషయాల గురించి ప్రజలకు సమాచారం తెలుసుకునే హక్కు ఉందా లేదా అనేది ప్రశ్న. దీని ప్రకారం మన సమాచార హక్కు చట్టంలో సెక్షన్ ఎనిమిది సెక్షన్ ఎనిమిది అనే ఒక సెక్షన్ ఉంది. ఆ సెక్షన్ ప్రకారం కొన్ని రకాల సమాచారాల్ని ప్రజలు కోరకూడదు, కోరినా ప్రభుత్వం అది ఇవ్వదు. ఎలాంటి సమాచారం? దేశం యొక్క సార్వభౌమ అధికారాలు, సార్వభౌమ అంశాలకు సంబంధించిన అంశం, లేదా డిఫెన్స్ రక్షణ రంగంలో ఉన్న గోప్యతకు సంబంధించిన అంశాలు, లేదా క్యాబినెట్ నోటింగ్స్, లేదా ఇంటెలిజెన్స్ సీక్రెట్స్, ఇవన్నీ కూడా ప్రజలు అడగటానికి లేదు. ఉదాహరణకి సుభాష్ చంద్రబోస్ గురించి కొన్ని క్లాసిఫైడ్ ఫైల్స్ ఉన్నాయి, దాని మీద మనకి సమాచార హక్కు చట్టం కింద సమాచారం ఇవ్వరు మనం అడిగినా సరే. ఇలా section eight clause one section eight clause one of R T I act చెప్తుంది. అయితే సెక్షన్ ఎయిట్ క్లాజ్ టూ ఏం చెప్తుందంటే, ఆర్టీఐ యాక్ట్లో సెక్షన్ ఎనిమిది క్లాజ్ టూ ఏం చెప్తుందంటే, మనకి ప్రజా సంక్షేమం, ప్రజ ప్రజల యొక్క ప్రయోజనాలు ఎక్కువగా ఉండి ఆ సమాచారం బయటకు విడుదల చేస్తే దాని యొక్క హాని ప్రజల యొక్క సంక్షేమం కన్నా తక్కువగా ఉంటే, ప్రజల యొక్క ప్రయోజనాల కన్నా తక్కువగా ఉంటే ఆ సమాచారం ఇవ్వాలి అని చెప్పి చెప్తుంది. ఆ సమాచారం ఇవ్వాలి అని చెప్తుంది. అయితే ప్రభుత్వ వాదన ఏంటంటే section twenty two twenty four అని రెండు సెక్షన్స్ ఉన్నాయి ఆర్టీఐ యాక్ట్లో. Section twenty two twenty twenty four section twenty two ప్రకారం ఏదైనా సమాచారం అఫీషియల్ సీక్రెట్ కన్నా ఆర్టీఐ యాక్ట్ సమాచార హక్కు చట్టం దానిపైన పవర్ ఉన్నప్పుడు, అంటే ఈ సమాచార హక్కు చట్టం అధికార రహస్యాల చట్టం కన్నా ఈ విషయంలో గొప్పదై ఉన్నప్పుడు, లేదా ఏదైనా బాగా మానవ హక్కులు, కరప్షన్ లాంటి అంశాలు ఉన్నప్పుడు. అయితే రఫేల్ డీల్ సంబంధించి ఇది రక్షణ ఒప్పందం కాబట్టి మేము దీనికి సం దీనికి సంబంధించిన సమాచారం గోప్యంగా ఉంచుతున్నాం, సమాచార హక్కు చట్టంలోకి లే లేదని చెప్పి ప్రభుత్వం అంటుంది. అయితే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే సమాచార హక్కు చట్టం అధికార రహస్యాల చట్టం కన్నా గొప్పది, ప్రజలకు సమాచారం తెలుసుకునే అవకాశం ఉంది, వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళకి తెలియచేయాలి అని సుప్రీంకోర్టు చెప్పింది. ఇది ఓకే.